वोट दे लाले वोट दे लाले बोल के लिए राय रखो वोट दे लाले జై <Sess> ప్పల్ నాయుడు గారికి అదేవిధంగా ఈరోజు భూజ్ నియోజకవర్గం మన మార్చి పద్నాలుగు జరగబోయే పన్నెండవ ఆవిర్భావ సభకి ఈరోజు మరి పోస్టర్ వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం వలన ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగినది అందుకు ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులకు వేరే మహిళలకు కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముఖ్యంగా మరి మన పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణం కార్యకర్తలకి నాయకులకి అందరికీ ఒక పండగ వాతావరణంగా మనకి అందరూ కలిసే విధంగా ఒక ఆవిర్భావ సభ మరి ఏర్పరచడం జరుగుతుంది అలాగే ప్రతి ఏటా మరి ఈ ఆవిర్భావ సభ ఒక పండగ వాతావరణం నెలకొనడం మన అందరికీ చాలా సుఖ సంతోషం ఎందుకంటే ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో వచ్చాక మొద మొట్టమొదటి జరిగే మరి మొదట ఆవిర్భావ సభ ఈ సభని మరి కార్యకర్తలు నాయకులందరూ మరి విలేజ్ల్లో మరి తిరిగి మరి కార్యకర్తలందరినీ సమయపరిచి మరి రేపు జరగబోయే పద్నాలుగవ ఆవిర్భావ సభకి మరి భారీగా తరలి రావాలని మరి అక్కడ అది చూసి మరి యావత్ రాష్ట్రము దేశం కూడా ఒక నివిడిపోయే వాతావరణం వచ్చే విధంగా ఉండాలని మరి ఈ సభ దేవుని దయ వల్ల మరి మన పవన్ కళ్యాణ్కి మంచి ఆరోగ్యం ఇస్తూ మరి ఈ సభ విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్త మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది రోజువేడి నియోజకవర్గం సమన్యకర్త వర్మ పండ్బాబు గారి ఆధ్వర్యంలో రోజువేడి జనసేన పార్టీ నాయకులు వర్మహిలు జన సైనికుల కూడా ఇక్కడ అవకాశం చెప్పింది ఈరోజు పోస్టర్ రిలీజ్ ఏదైతే మార్చి పద్నాలుగు జరిగేటువంటి జనసేన పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయ చేయాలని చెప్పేసి ఈ యొక్క పోస్టర్లు కూడా మరి నియోజకవర్గంలో నియోజకవర్గం అంతా కూడా పోస్టర్లు అందించి అదేవిధంగా కార్యకర్తలు నాయకులు జనసైనికులు వీర అందరూ కూడా ఈ యొక్క సభకి తరలి వచ్చి విజయవంతం చేయాలని ఎందుకంటే దేశం అంతా కూడా ఈ యొక్క జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఏ విధంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి యొక్క సందేశం ఏ రకంగా ఉంటుంది రాబోయేటువంటి కాలానికి ఏ రకమైనటువంటి కార్యాచరణని ప్రకటిస్తారు ఈ యొక్క గడిచిన ఎనిమిది తొమ్మిది నెలలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రానికి జరిగినటువంటి మేలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొస్తున్నటువంటి నిధులు అన్ని విషయాల్లో కూడా అక్కడ ప్రస్తావనకు వస్తుంది దానికి భారీ స్థాయిలో ఏలూరు పార్లమెంట్ పార్లమెంట్ నుంచి భారీ స్థాయిలో మరి జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు కూడా మరి స్వచ్ఛందంగా అందరూ కూడా వస్తూ ఉన్నారు ఏర్ కూడాను ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా ముందంజలో ఉంచడానికి పవన్ కళ్యాణ్ గారు మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆంధ్రప్రదేశ్ ఐదున్నర కోట్ల మంది ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి వారికి మంచి ఆలోచన శక్తిని ధైర్యాన్ని జ్ఞానాన్ని ఇవ్వడానికి ఆ పరమేశ్వరుడు వారికి అందించాలి అదేవిధంగా ఈ యొక్క సభ దేశం అదేవిధంగా మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా తిలకించేటువంటి అవకాశం ఉంది దీని ద్వారా రేపు రాబోయే రోజుల్లో బలమైనటువంటి ఒక శక్తిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి దిశగా జనసేన పార్టీ అడుగులు వేస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా అందరికీ కూడా కోరుతూ ఉన్నాం మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పనిబాబు గారు మరి న్యూజువే నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ బలోపేతానికి వారు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తున్నారు వారి వారి అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంకమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌకధర్లకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వి వేడుకలకు కావలసిన డిజైనర్ శారీస్ ఫీ శారీస్ పెట్టుబడి చీరలు లేడీస్ చుడిదార్స్ డ్రెస్ మెటీరియల్స్ గాగ్రాస్ జెంట్స్ అండ్ షర్టింగ్స్ మెన్స్ బ్రాండెడ్ రెడీమేడ్స్ కంప్లీట్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ విచ్చేయండి చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డి గూడెం